అయిపోతారు, మీ తల్లిదండ్రులు దిక్కులేని వాళ్ళు అయిపోతారు, నీ భర్త అయితే పిచ్చోడు అయిపోతాడు పెళ్ళి అయితే.
ఆ!
ఇదంతా చేయడం కోసం నువ్వు ట్రోల్స్ చేసి రీల్స్ చేస్తున్నావా?
<chuckles>
ఎందుకు ఇలా? అవసరం లేదు. మహిళలు మంచి మనసు సున్నితమైన వాళ్ళు ఉన్నారు, ఏ రెబలైన అమ్మాయిలు ఉన్నారు, రెబలైనటువంటి రాక్షసులు ఉన్నారు, అందరూ ఉన్నారు. మహిళల గురించి నేను చాలా అంటే చాలా కొంచెం బ్యాడ్ గానే మాట్లాడతా.
అంతే మరి.
ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్ బట్టి అమ్మాయిలు బాలేరు, అమ్మాయిల పేరెంట్స్ అంతకంటే బాలేరు.
సత్యం. ఆ!
దాని మీద నేనేంటంటే కొంచెం అమ్మాయిల గురించి తప్పుగానే మాట్లాడతాను. ప్రవర్తన బాలేదు, అమ్మాయిలు కాలేజీలకు వెళ్తున్నారా, ఆఫీసులకు వెళ్తున్నారా, ఆఫీసులో కూడా ఎవరు ఎక్కడ వెళ్తున్నారు అనేది తెలియకుండా అయిపోతున్నారు వీళ్ళు. వీళ్ళ జీవితాలను వీళ్ళు ఆగం చేసుకుంటున్నారు.
ఆ!
లగ్జరీ లైఫ్లు అంటూ ఏ లక్షల్లో శాలరీలు అంటూ వీళ్ళ జీవితాలను వీళ్ళు ఆగం చేస్తున్నారు. ఫస్ట్ ప్రైవసీ కోరుకుంటున్నారు. ప్రైవసీ ఎంత వరకు? నీ హద్దు దాటన దాటినంత వరకే నీ ప్రైవసీ. దాటిన తర్వాత నీ లైఫ్ అనవసరం. ఒక అమ్మాయిగా ఒక అబ్బాయి దగ్గర నీ లైఫ్ అనవసరం. ఇంతకు ముందులా ఒక సామెత ఉండేది, ముల్లెల్లి ఆహా అరిటాకు ముళ్ళు మీద పడ్డా అరిటాకు చినిగిద్ది, ముల్లెల్లి అరిటాకు మీద పడ్డా అరిటాకు చినిగిద్ది అని.
ఆ!
అరిటాకు అరిటాకే. ఇప్పుడు ఎప్పటికైనా సరే అమ్మాయి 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 అబ్బాయి అబ్బాయి. అలాగని ఇద్దరిని కొట్టిద్ది అమ్మాయి, నలుగురిని కొట్టిద్దా?
ఆహా!
కొట్టలేదుగా. అదే అబ్బాయి అనుకో, ఓ కొంచెం ఓపిక ఉంటుంది కనుక కొడతాడు. అమ్మాయి ఎందుకు కొట్టలేదు అంటే అమ్మాయి మరొక మనిషికి జన్మనిస్తుంది.
అవును.
ఫస్ట్ అక్కడ ఏంటంటే వీక్ పాయింట్ అక్కడ పెట్టాడు దేవుడు. దాని మీద ఏంటంటే అమ్మాయి ఎంతవరకు ఫైట్ చేయలేదు, ఫిజికల్ గా బాగుంటే తప్పితే. కనుక ఈ ట్రోల్స్ ఈ వీడియోలు చెయ్యండి అమ్మా, చెయ్యొద్దని నేను చెప్పట్లేదు. మీ ఫ్యాషన్ మీరు ఆపుకొని మీరు ఇది అవ్వమని నేను చెప్పట్లేదు.
భర్తల్ని కంట్రోల్‌లో పెట్టుకొని వాళ్ళకన్ని చెప్పి వివరించి.
ఆ వచ్చిన వచ్చిన కామెంట్లని మీరు ఇదిగా తీసుకొని మీ ప్రాణాలు మీరు తీసుకున్నంత వరకు వెళ్ళొద్దు.
ఆ!
మీ భర్తలకి నచ్చితే చెయ్యండి, మీ పిల్లలకి నచ్చితే చెయ్యండి, లేకపోతే అన్ని మూసుకొని ఏమన్నా బిజినెస్ చేసుకోండి.
అంతే. ఆ!
చక్కగా మంచి మంచి చిన్న చిన్న బిజినెస్లు వస్తున్నాయి, చిన్న చిన్న జాబులు వస్తున్నాయి, ఇటువంటివి చేసుకోండి. అంతేగాని ఇట్లా ప్రాణాలు తీసుకొని మీ తల్లిదండ్రులకి కడుపు శోకాన్ని, మీ భర్తని పిచ్చివాడిని, మీ పిల్లల్ని అనాథల్ని చెయ్యొద్దు.